ఆదికాండము నలభై ఒకటి. రెండేళ్లు గడిచిన తరువాత ఫరో ఒక కల కనెను. అందులో అతడు ఏటి దగ్గర నిలిచియుండగా చూపునకు అందమైనవి బలిసినవైనవి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయుచుండెను. వాటి తరువాత చూపునకు వికారమై చిక్కిపోయిన ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చెను. ఏటి యొద్దనున్న ఆ ఆవుల దగ్గర నిలిచియుండెను. అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆవులు చూపునకు అందమైన బలిసిన ఆవులను తినివేయుచుండెను. అంతలో ఫరో మేలుకొనెను. అతడు నిద్రించి రెండవసారి కలకనెను. అందులో మంచి పుష్టిగల ఏడు వెన్నులు ఒక్క దంటున పుట్టుచుండెను. మరియు తూర్పు గాలిచేత చెడిపోయిన ఏడు పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను. అప్పుడు నిండైన పుష్టిగల ఆ ఏడు వెన్నులను ఆ పీల వెన్నులు మింగివేసెను. అంతలో ఫరో మేలుకొని అది కల అని గ్రహించెను. తెల్లవారినప్పుడు అతని మనస్సు కలవరపడెను. కనుక అతడు ఐగుప్తు శకునగాండ్రనందరిని అక్కడి విద్యా విద్వాంసులందరిని పిలిపించి ఫరో తన కలలను వివరించి వారితో చెప్పెను. కాని ఫరోకు వాటి భావము తెలుపగల వాడెవడూ లేకపోయెను. అప్పుడు పానదాయకుల అధిపతి, నేడు నా తప్పిదములను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఫరో తన దాసులమీద కోపగించి నన్నును భక్ష్యకారుల అధిపతి మా ఉభయములను రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావలిలో ఉంచెను. ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కలలు కంటిమి. ఒకడు వేరు వేరు భావములు కల కలలు చెరి ఒకటి కంటిమి. అక్కడ రాజ సంరక్షక సేనాధిపతి దాసులై ఉండిరి. ఒక హెబ్రీ పడుచువాడు మాతో కూడ ఉండెను. అతనితో మా కలల భావము మేము వివరించి చెప్పినప్పుడు వాటి భావమును మాకు తెలిపెను. ఒక్కొక్కటి కల చొప్పున దాని దాని భావము తెలిపెను. అతడు మాకు ఏ ఏ భావము తెలిపెనో ఆయా భావముల చొప్పున జరిగెను. నా ఉద్యోగము నాకు మరల ఇప్పించి భక్ష్యకారుల వేలాడదీయించునని ఫరోతో చెప్పగా, ఫరో యోసేపును పిలువనంపించెను. కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. ఫరో యోసేపుతో, నేనొక కల కంటిని, దాని భావము తెలుపగల వారెవరూ లేరు. నీవు కలను విన్నయెడల దాని భావము తెలుపగలరని నే నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేపు, నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పెను. అందుకు ఫరో, నా కలలో నేను ఏటి యొద్దన నిలిచియుంటిని. బలిసినవి చూపునకందమైనవి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ములో మేయుచుండెను.
మరియు నీరసమై బహు వికార రూపము కలిగి చిక్కిపోయిన మరి ఏడు ఆవులు వాటి తరువాత పైకి వచ్చెను. వీటి అంత వికారమైన ఐగుప్తు దేశమందు ఎక్కడికి ఎక్కడనూ నాకు కనపడలేదు. చిక్కిపోయి వికారముగా ఉన్న ఆవులు బలిసిన మొదటి ఏడు ఆవులను తినివేసెను. అవి వాటి కడుపులో పడెను, కాని అవి కడుపులో పడినట్లు కనపడలేదు. మొదట ఉండినట్టే అవి చూపునకు వికారముగా ఉండెను. అంతలో నేను మేలుకొంటిని. మరియు నా కలలో నేను చూడగా పుష్టిగల ఏడు మంచి వెన్నులు ఒక దంటున పుట్టెను. మరియు తూర్పు గాలి చేత చెడిపోయి ఎండిన ఏడు పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను. ఆ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మింగివేసెను. ఆ కలను జ్ఞానులకు తెలియ చెప్పితిని, కాని దాని భావము తెలుపగల వారెవరు లేరని అతనితో చెప్పెను. అందుకు యోసేపు, ఫరో కనిన కల ఒకటే. దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు తెలియచేసెను. ఆ ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరములు, ఏడు మంచి వెన్నులును ఏడు సంవత్సరములు. కల ఒకటే. వాటి తరువాత చిక్కిపోయి వికారమై పైకి వచ్చిన ఏడు ఆవులను ఏడు సంవత్సరములు, తూర్పు గాలిచేత చెడిపోయిన ఏడు పీలవెన్నులు కరువుగల ఏడు సంవత్సరములు. నేను ఫరోతో చెప్పు మాట ఇదే. దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు చూపించెను. ఇదిగో, ఐగుప్తు దేశమంతటా బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములు వచ్చుచున్నవి. మరియు కరువుగల ఏడు సంవత్సరములు వాటి తరువాత వచ్చును. ఐగు అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తును మరువబడెను. ఆ కరువు దేశమును పాడుచేయును. దాని తరువాత కలుగు కరువుచేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును. ఆ కరువు మిక్కిలి భారముగా ఉండును. ఆ ఈ కార్యము దేవుని వలన నిర్ణయించబడి ఉన్నది. ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను. కాబట్టి ఫరో వివేక జ్ఞానము కల ఒక మనుషుని చూచుకొని ఐగుప్తు దేశం మీద నియమించెను. ఫరో అట్లు చేసి ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశమందలి ఐదవ భాగ్యము తీసుకొనవలెను. రాబోవు ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలెను. కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆహారము ఐగుప్తు దేశంలో రాబోవు కరువు సంవత్సరములు ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా ఉండునని ఫరోతో చెప్పెను. ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండెను. కనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె ఆత్మగల మనుష్యుడు కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను కనుక నీవలె వివేక జ్ఞానములు కలవారెవరు లేరు. నీవు నా ఇంటి అధికారివై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడను ఉందునని యోసేపుతో చెప్పెను.
మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించియున్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతనున్న తన ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టి, సున్నపు నార బట్టలు అతనికి తొడిగించి, అతని మెడకు బంగారు గొలుసులు వేసి, తన రెండవ రథము మీద అతనిని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకవేసిరి. అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించెను. మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటా ఏ మనుష్యుడును తన చేతికైనను కాలికైనను ఎత్తకూడదని చెప్పెను. మరియు ఫరో యోసేపునకు జఫ్నత్పనేహు అను పేరు పెట్టి, అతనికి ఓను యొక్క యా యాజకుడైన పోతీఫెర కుమార్తెయగు ఆసెనతుకు ఇచ్చి పెండ్లి చేసెను. యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమంతటా సంచరించెను. యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ముప్పది సంవత్సరము కలవాడై ఉండెను. అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుండి వెళ్ళి ఐగుప్తు దేశమంతటా సంచారము చేసెను. సమృద్ధి పంట పండిన ఏడు సంవత్సరములలో భూమి బహు విరిగా పండెను. ఐగుప్తు దేశమందున్న ఏడు సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాని నిలిచివేసెను నిలువ చేసెను. ఏ పట్టణము చుట్టూనుండు పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిలువ చేసెను. యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను. కొలుచుట అసాధ్యమాయెను కనుక కొలుచుట మానివేసెను. కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకు ఇద్దరు కుమారులు పుట్టిరి. ఓను యొక్క యాజకుడైన పోతీఫెర కుమార్తెయగు ఆసెనతు అతనికి వారిని కనెను. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరూ నేను మరచిపోవునట్లు చేసెదనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టెను. తరువాత అతడు, నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నిన్ను అభివృద్ధి పొందెనని చెప్పి రెండవ దానికి ఎఫ్రాయిము అని పేరు పెట్టెను. ఐగుప్తు దేశమందు సమృద్ధిగా పంట పండిన సంవత్సరములు గడిచిన తరువాత యోసేపు చెప్పిన ప్రకారము ఏడు కరువు సంవత్సరములు ఆరంభమాయెను. కాని ఐగుప్తు దేశమంతటా ఆహారముండెను. ఐగుప్తు దేశమంతటా కరువు వచ్చినప్పుడు ఆ దేశస్థులు ఆహారము కోసము ఫరోకు మొరపెట్టుకొనిరి. అప్పుడు ఫరో, మీరు యోసేపు వద్దకు వెళ్ళి అతడు మీతో చెప్పునట్లు చేయుడని ఐగుప్తీయులందరితో చెప్పెను. కరువు దేశమంతటా ఉండెను కనుక యోసేపు కొట్లన్నియు విప్పించి ఐగుప్తీయులకు ధాన్యము ధాన్య అమ్మకము చేసెను. ఐగుప్తు దేశమందు ఆ కరువు భారముగా ఉండెను. మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపునొద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి.